ఈరోజు మనతో పాటు ఉన్నారు jai bharath national party ప్రతినిధి geetha naidu గారు. geetha naidu గారితో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం.
ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి కూటమిగా వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ మూడిట్లో ఒక వైసీపీ మాత్రమే సింగిల్గా వస్తుంది.
మేము సింగిల్గానే వస్తున్నాం.
సో ఇప్పుడు ఈ మూడు కలిపి రావడం వల్ల ఏపీకి స్పెషల్ స్టేటస్ అనేది వస్తుందా?
వాళ్ళు అసలు స్పెషల్ స్టేటస్ రావాలని కానీ ప్రత్యేక హోదా మీద కానీ ఇంతవరకు కూడా ఏ పార్టీ మాట్లాడలేదండి, గాలికి వదిలేసినాయి. వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, నాలుగు పార్టీలు కూడా.
ఈవెన్ వైసీపీ
ఇక కాంగ్రెస్ అనేది చెప్పక్కర్లేదు అసలు, ఎందుకంటే రెండు ముక్కలు చేసిందే కేకు లాగా రెండు ముక్కలు కట్ చేసి ఇచ్చేసింది సోనియా గాంధీ గారు. అసలు ఆవిడ మాట్లాడరు, సోనియా ఎవరు మన షర్మిల గారు మాట్లాడరు. అంతలో లోపల చాలామంది ఉన్నారు కాంగ్రెస్లో, వాళ్ళు ఎవరు కూడా మాట్లాడరు.
అంటే ఈ మూడు పార్టీలు ఈ మూడు కలపడం వల్ల గెలిస్తే ఏపీకి స్పెషల్ స్టేటస్ అనేది వస్తుందా?
అదే ముందు మాట్లాడింది ఎలా వస్తుందండి, ముందు ముందు గట్టిగా మాట్లాడాలి, ధర్నాలు చేయాలి, మోడీ గారితో కూర్చొని మాట్లాడాలి, ఫైట్ చేయాలి. దానికి ఎందుకు రాదు, మాకు ఇవ్వాలి, వెనకబడిపోయింది, చాలా అప్పుల కుప్ప అయిపోయింది, మరి ఏంటి అంధకారం అయిపోతుంది, ప్రజల భవిష్యత్తు ఏంటి, ఇంక ముందు ముందు తరాల పిల్లలు వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి అని గట్టిగా మాట్లాడాలి, అడగాలి, లెక్కలు తీసుకెళ్ళాలి, చూపించాలి, మాట్లాడాలి, తెప్పించుకొని ఒప్పించుకొని తెప్పించుకోవాలి.
అవును.
అది కదా మనకున్న సత్తా. అలా లేకుండా వెళ్ళిపోయి మాట్లాడొస్తున్నారు, వెళ్ళిపోయి మాట్లాడొస్తున్నారు, వెళ్తున్నారు, దేనికి వెళ్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ప్రజల డబ్బు ఎంత వేస్ట్ అవుతాయి ఆ ట్రాన్స్పోర్టేషన్ వాటికి వెళ్ళటం రావటం అంత ప్రజల డబ్బే కదండి వాడుతున్నారు వైసీపీ వాళ్ళైతే రూలింగ్ పార్టీలో.
అవును, ప్రజల డబ్బే.
మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. కాబట్టి మా అధ్యక్షుల వారైతే ఒకటే ఆలోచించి పెట్టారండి, ప్రత్యేక హోదా మా నినాదం అండి. కంపల్సరీ ఫస్ట్ మేము ఇచ్చేది ప్రిఫరెన్స్, మేము ప్రత్యేక హోదా, మాకు ప్రత్యేక హోదా ఆంధ్రలో హక్కు కంపల్సరీ కావాలి. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తాం, అది కూడా ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు. ఈ రెండింటి మీదే మేము బేస్ అయి ఉన్నామండి కంపల్సరీగా.
ఓకే.
అది రాష్ట్రాన్ని కూడా అప్పుల పాలు చేయకుండా ఎలా పైకి తీసుకురావాలి ఏంటనేది మా లెక్కలు మాకుంటాయి. కాబట్టి మీరు అందరికీ ఇచ్చారు ఛాన్సు, ఒక్కసారి శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారికి ఇస్తే, ఆయన ఒక పోలీస్ ఆఫీసర్గా మనం చూసాము, సిబిఐలు ఎంత బాగా చేశారో, ఎంత సిన్సియర్గా చేశారో, ఒక్క రూపాయి కూడా ఎక్కడ లేకుండా రిమార్క్ లేకుండా ఒక ఆఫీసర్ బయటికి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. చాలా తక్కువ మందిని చూస్తుంటాం మనం పోలీస్ డిపార్ట్మెంట్లో, మనం చూసే ఉంటారు చాలామంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి వ్యక్తి మనకి మంచిగా ప్రజల కోసమని పాపం పార్టీ పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని నేను అడుగుతున్నాను. వచ్చి ఓటు వేస్తే మీ బాధలు ఏదున్నా మేము వేరే వాళ్ళలాగా మాట్లాడకుండా అరవకుండా అక్కడ ప్రజల సమస్యల మీద మేము మా గలం విప్పి మా వాయిస్ మేము వినిపిస్తాము, మీ సమస్యలు మేమైతే తప్పకుండా తీరుస్తామని చెప్తున్నామండి. ఇంకో విషయం చెప్పాలండి, మేము ఒక నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయో రాసుకుంటామండి. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఇంకో నియోజకవర్గంలో ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని కలవచ్చు, బేసే ఉండి కొన్ని వేరే ఉండొచ్చు.
బేస్ అయి ఉంటాయి.
మేము ఏం చేస్తామంటే ఒక బాండ్ పేపర్ పెడతాం, 10 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ బాండ్ పేపర్ పెట్టి ఆ నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయో 1 2 3 ఎన్ని సమస్యలు ఉంటాయని పాయింట్ వైజ్గా రాసుకుంటున్నాం. రాసి కాపీ మా దగ్గర పెట్టుకుని కొన్ని కాపీస్ కూడా ప్రజలకు ఇస్తాం. ఎప్పుడైనా మేము ఎమ్మెల్యేగా గెలిచాక మీకు మాట ఇచ్చి వాగ్దానం చేసి మేము ఎమ్మెల్యే అయ్యాక గెలిచాక గాలికి వదిలేస్తున్నారు కదా చాలామంది చేయకుండా, చాలా ఇంతకుముందు కూడా.
హ్మ్. హ్మ్.
అయిలా కాకుండా మేము కనుక గాలికి వదిలేస్తే, మేము చేయకుండా ఉండి మాట తప్పితే మీరు మా మీద కేసు వేయచ్చు, పబ్లిక్ మా మీద మీరు కేసు వేయచ్చు, మీకు ఆ రైట్ ఉంది.
చూస్తున్నా. ఓకే.
అలా మేము వస్తున్నాం.
హ్మ్.
ఇంతవరకు ఏ పార్టీ కూడా పెట్టలేదు. మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా నేను చూశాను, రాజకీయాలు చదివాను, ఎక్కడా కూడా లేదు ఇలాంటిది.
హ్మ్.
ఫస్ట్ మా జేడి లక్ష్మణ్ గారు ఆ ఆలోచన విధానానికి హ్యాట్స్ ఆఫ్ పెట్టారు.
ఓకే.
నాకు అది బాగా నచ్చింది. అదొకటి, ప్రత్యేక హోదా, ఈ రెండు బాగా నచ్చినాయి. మా మేనిఫెస్టో నచ్చింది, అందుకే నేను జాయిన్ అయిపోయాను.
హ్మ్.
అది మెయిన్, అక్కడ పడిపోయాను నేను.
సో, ఇప్పుడు వైసీపీ గెలిచినా కూడా ఇప్పుడు ఏపీకి ప్రత్యేక స్టేటస్ అనేది వస్తుందా? ఇప్పుడు ఆల్రెడీ 5 ఇయర్స్ చేశారు. అందరూ చూశారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి.
అవును,
ఒకవేళ జగన్ గారు గల్లా మళ్ళీ గెలిస్తే ఏపీకి ప్రత్యేక స్టేటస్ అనేది ఉంటుందా?
లేదండి, ప్రత్యేక స్టేటస్ అది ప్రత్యేక హోదా గురించి అసలు ఎవరు ఆలోచించే లేదు, టైం లేదు వాళ్ళకి, టైం లేదు, చాలా బిజీ.
హ్మ్.
వాళ్ళకి ఎంతసేపు పొత్తులు పెట్టుకోవాలి, ఎవరితో పొత్తులు పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ ఎవరిని క్యాండిడేట్ నుంచో పెట్టుకోవాలి, ఏ క్యాండిడేట్ నుంచి పెట్టుకోవాలి, ఆ క్యాండిడేట్కి డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడా, ఎంతమంది ఆయనకి ఆస్తి, ఈ లెక్కల్లో ఉన్నారు బిజీగా అన్ని పార్టీలు కూడా.
హ్మ్.
జగన్ గారు అయితే మరి ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఎక్కడి నుంచో పెడుతున్నారు, ఏ పర్సన్ నుంచో పెడుతున్నారు, మన పార్టీ నుంచి ఎవరు నుంచో పెట్టాలి అని ఆయన నుంచో పెడుతున్నారు, మళ్ళీ తీస్తున్నారు, ఇంకో నుంచో పెడుతున్నారు, మళ్ళీ వాళ్ళని క్యాన్సిల్ చేస్తున్నారు, ఆయన ఆ బిజీలో ఉన్నారు. అంతే తప్ప రాష్ట్రం గురించి కానివ్వండి, రాష్ట్ర ప్రజలు 5 కోట్ల ప్రజల ఆంధ్రుల గురించి కానీ ఎవరు ఏమో పట్టించుకోవట్లేదండి. అందుకనే మేము మా పార్టీ పెట్టడం జరిగింది. మేము ముందుకు వెళ్తున్నాం, మాకైతే మంచి పాజిటివ్ వస్తుంది, తప్పకుండా ప్రజలు మాకు ఓట్లేస్తారు, మంచి మెజారిటీ అయితే వస్తుందండి. పని చేసుకుంటేనే కడుపు నిండుంది. ఎవరు వచ్చి మనకేమో అన్నం పెట్టరు, జగన్ గారు పెట్టరు, చంద్రబాబు గారు పెట్టరు, పవన్ కళ్యాణ్ గారు పెట్టరు. ఎవరు కష్టం వాళ్ళు చేసుకోవాల్సిందే కదా.
హ్మ్.
అందుకని వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. ప్రజలు కూడా చాలా తెలివిగా ఉన్నారండి. అక్కడ ఉద్యోగాలు అవి మానేసుకుని వస్తుంటే ఒకరోజు ఉద్యోగం మానేసి తీసేస్తారు ప్రైవేట్ జాబులు, మీకు తెలుసు కదా.
హ్మ్.
వాళ్ళ జాబులు వాళ్ళకుంటాయి. అలాంటప్పుడు జాబులు మానేసి పనులు మానేసుకుని వ్యవసాయం పనులు అన్నీ మానేసుకుని పద్దాక అందరూ ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళు పెడుతున్నారు కదా. వాళ్ళు పద్దాక మీటింగ్లు మీటింగ్లు అంటే ఎవరు వస్తుంటారండి, అందాక వస్తుంటారు జనాలు, రాలేదు.
హ్మ్. ఇప్పుడు వైసీపీకి కొంత వ్యతిరేకతనే ఉంది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్‌లో వైసీపీ గెలుస్తుందా? గెలిచే అవకాశం ఉందా?
ఇప్పుడు అది మనం చెప్పలేమండి అది, ఎందుకంటే ప్రజల నాడి మీద ఆధారపడి ఉంటుంది. ప్రజల ఆలోచన ఆ టైంకి ఎవరికి వేయాలనిపిస్తుందో వాళ్ళకి వేస్తారు. అది
అంటే ఒక ఛాన్స్ అన్నారు. మళ్ళీ ఇంకొక ఛాన్స్ అంటున్నారు.
అదే ప్రజాస్వామ్యంలో మనం గట్టిగా బెదిరించి అలా వేయి వీళ్ళకే మనం చెప్పకూడదు, చెప్పలేము కూడా.
చెప్పలేము.
కాబట్టి వాళ్ళకి ఇష్టమైన అనుకూలంగా అప్పుడు ఆలోచన బట్టి వేస్తారు. అది మనం ఇప్పుడు మనం ఏం చెప్పలేమండి.
హ్మ్.
రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ ఉండాల్సిందే మనం.